సభకు కూడి వచ్చినటువంటి గురువులకి, మరి ప్రకాష్ యొక్క కుటుంబ సభ్యులకి, స్నేహితులకి, బంధువులకి, ఆత్మీయులందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. మరి ప్రకాష్ నాకు 1985 నుంచి 90 వరకు నాకు స్టూడెంట్. ప్రకాష్ నాకు స్టూడెంట్ అని చెప్పుకునే దానికన్నా నేను ప్రకాష్కి టీచర్ని అని చెప్పుకోవడానికి నేను చాలా గర్వపడతాను. మరి 90లో తను కాలేజ్ విడిచి బయటకు వచ్చేసాడు, ఫైనల్ ఇయర్ అయిపోయి. ఈ 35 సంవత్సరాల నుంచి కూడా ఏ ఒక్క సంవత్సరము టీచర్స్ డేకి, విమెన్స్ డేకి, క్రిస్మస్కి నాకు విషెస్ చెప్పకుండా లేడు. అంటే అంతగా నన్ను టీచర్గా నన్ను గౌరవించేవాడు. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ మదర్ తర్వాత మదర్గా నన్ను తను ట్రీట్ చేసేవాడు. నేను ప్రకాష్లో నేను గమనించింది ఏంటంటే, తను నాకు ఆధ్యాత్మిక గురువు. నేను తనకి సెక్యులర్ టీచర్నే కానీ నాకు ప్రకాష్ ఆధ్యాత్మిక గురువు. ఎందుకంటే ఎన్నో ఆత్మీయ లోతైన సత్యాలు నేను తన యొక్క టీచింగ్స్ ద్వారా నేర్చుకున్నాను. ఏ వీడియో కూడా నేను మిస్ కాను. నన్ను చూసి నా పిల్లలు కూడా ప్రకాష్ను ఫాలో అవుతూ ఉంటారు. మేము వర్టాస్ మెంబర్స్ కాదు, కానీ అన్ని వీడియోస్ మేము వాచ్ చేస్తూనే ఉంటాము. తర్వాత తన యొక్క ధైర్యం, క్రైస్తవ సమాజం ఈవెన్ బోధకులలో కూడా పాతుకుపోయినటువంటి మూఢనమ్మకాలు, అన్యాచారాలు ఎంతో ధైర్యంగా ఖండించి చెప్పగలిగినటువంటి బోధకులు ఎవరన్నా ఉన్నారు అంటే నా ప్రకాష్ మాత్రమే. దానికి నేను చాలా గర్వపడతాను. మరి తన యొక్క కుటుంబ సభ్యులకి, మరి ముఖ్యంగా తన షీబాకి, తోబుట్టువులకి, మరి తన్ని ప్రేమించి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ఆదరణ కలుగు చేయాలని నేను కోరుకుంటూ ప్రార్థిస్తూ నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.